యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేరేందుకు అసోంలోని పురాతన పిరమిడ్లు అడుగు దూరంలో నిలిచాయి. వీటిని ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించాలని International Council on Monuments and Sites యునెస్కోకు ప్రతిపాదించింది. ప్రధాని నరేంద్ర మోదీ వీటిని స్వయంగా నామినేట్ చేయడం గమనార్హం.
అసోంలో అహోం రాజకుటుంబానికి చెందిన చెరాయిదేవ్ మోయిదంలు ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో చేరేందుకు అడుగు దూరంలో నిలిచాయి. ఈ మేరకు International Council on Monuments and Sites యునెస్కోకు ప్రతిపాదించింది. ఈ నెల 21 నుంచి 31 వరకు ఢిల్లీలో జరిగే 46వ ప్రపంచ వారసత్వ కమిటీ సమావేశంలో మోయిదంలపై నిర్ణయం తీసుకోనున్నారు. ప్రపంచవ్యాప్తంగా 36 నామినేషన్లు రాగా వాటిలో 19 కొత్తవున్నాయి. అహోం రాజకుటుంబానికి చెందిన సభ్యులను మోయిదంలలో పూడ్చిపెట్టారు. పురాతన అసోం పిరమిడ్లుగా ఇవి గుర్తింపు పొందాయి. చరిత్రలో వీటికి ఎంతో ప్రాధాన్యముంది. చెరాయిదేవ్ మోయిదంలను మొదట 2014లో తాత్కాలిక జాబితాలో చేర్చారు. ఫ్రాన్స్కు చెందిన International Council on Monuments and Sites యునెస్కోకు advisory బాడీగా వ్యవహరిస్తుంటుంది. సాంస్కృతిక విభాగంలో ప్రపంచ వారసత్వ జాబితాలో మోయిదంలను చేర్చాలని కేంద్ర ప్రభుత్వం యునెస్కోను కోరింది. అసోంలోని చెరాయిదేవ్ జిల్లాలో ఉన్న మోయిదంలు 95 హెక్టార్లలో విస్తరించి ఉన్నాయి. అసోంలోని చెరాయిదేవ్ జిల్లాలో ఉన్న మోయిదంలు అహోం రాజులు, రాణులకు సంబంధించిన సమాధులు. మోయిదంలలో థాయ్, అహోంల సంప్రదాయాలు ప్రతిబింబిస్తున్నాయని International Council on Monuments and Sites పేర్కొంది. భారీ వర్షాలు, నేల కోతకు గురవడం వంటి అంశాలు మోయిదంలపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయని తెలిపింది. నేల కోతను అడ్డుకునేందుకు పనులు కూడా జరుగుతున్నాయని నివేదికలో పేర్కొంది. International Council on Monuments and Sites కు చెందిన బృందం గతేడాది అక్టోబర్ 5 నుంచి 11 మధ్య చెరాయిదేవ్ జిల్లాలో పర్యటించింది. ఈ పిరమిడ్లను భారత పురాతత్వ శాఖతో పాటు అసోం ప్రభుత్వానికి చెందిన పురాతత్వ శాఖలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. థాయ్, అహోంలు 13వ శతాబ్దంలో అసోంకు వలస వచ్చారు. చెరాయిదేవును రాజధానిగా చేసుకుని పాలన సాగించారు. అక్కడ రాజకుటుంబానికి చెందిన సభ్యుల అంత్యక్రియలు చేసేందుకు మోయిదంలను నిర్మించుకున్నారు. 19వ శతాబ్దం వరకు వాటి నిర్మాణాలను కొనసాగించారు. చెరాయిదేవ్ మోయిదంలను ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చాలని ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా యునెస్కోకు నామినేషన్ పంపించారు. ఈ ఏడాది భారత్ తరపున నామినేట్ అయిన వారసత్వ కట్టడం ఇదొక్కటే కావడం గమనార్హం. కేంద్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు యునెస్కో సభ్యులు కూడా మోయిదంలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు.